శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలలోని రెండవది అతి విశేషమైనది కూర్మావతారం. శ్రీ మహావిష్ణువు ఎందుకు ఈ కూర్మావతారం ధరించవలసి వచ్చిందంటే, పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో శ్రీహరి స్థితికారకుడు, అంటే పోషకుడు. ఒకానొక సమయంలో దుర్వాస మహర్షి ఇంద్రునిపై ఆగ్రహించి సురలంతా మానవులుగా మారిపోవుగాక అని శపిస్తాడట. దీంతో దేవతలు తమ లోకాలను విడిచి ఇతర ప్రాంతాలలో చెల్లాచెదరైపోతారు. ఇదే సమయంలో లక్ష్మీదేవి సైతం సాగరంలో కనిపించకుండా పోతుంది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఆదేశంతో ఇంద్రుడు దేవతలు రాక్షసులంతా కలిసి సాగర మదనం చేయడానికి అంగీకరించాడు. ఈ మదన సమయంలో వాసుకి అనే పామును తాడుగా చేసి సముద్రాన్ని మదిస్తారు. అయితే మందర పర్వతం కింద ఎలాంటి ఆనవాళ్లు లేకపోవడంతో సాగరంలో మునిగిపోవడం ప్రారంభమైంది. ఆ సమయంలో దేవతల ప్రార్థనతో విష్ణుమూర్తి తాబేలుగా అవతరించి సాగరంలో ఉండి పర్వతం మునిగిపోకుండా కాపాడినందునే ఈ రోజును కూర్మ జయంతిగా జరుపుకోవడం అనాదిగా వస్తోంది. అందుకే ఈ రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి బాధ్యతలను మోసేందుకు శక్తి సామర్థ్యాలను, సర్వశుభాలను స్వామివారు కటాక్షిస్తారని విశ్వాసం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథి వస్తుంది. అన్ని పూర్ణిమ తిథుల్లో వైశాఖ పూర్ణిమకు ఎంతో ప్రత్యేకత ఉంది. దీన్నే బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. ఇదే రోజున కూర్మ జయంతి పండుగను జరుపుకుంటారు. ఈ అవతారంలో విష్ణుమూర్తిని పూర్ణ క్రతువులతో పూజించినట్లయితే కోరికలు నెరవేరుతాయని, పూర్వీకులకు మోక్షం కూడా లభిస్తుందని విశ్వసిస్తారు.